ఐఐటి నీట్ 2025 ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ఆల్ఫోర్స్ ఐఐటి నీట్ అకాడమీ.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్ నుండి కొన్ని వీడియోస్ కోసము కరీంనగర్ కూతవేటు దూరంలో ఉన్నటువంటి గంగాధర మండలంలో కొన్ని గ్రామాలకు వచ్చాను. అయితే నేను ఈ రూట్లో వస్తుంటే నాకు లొకేషన్ అద్భుతంగా అనిపించింది. అంటే మీరు మామూలుగా చూసుకుంటే శ్రీశైలం వెళ్తున్నప్పుడు రోడ్లు ఎలా ఉంటాయో సేమ్ అలాంటి వాతావరణం కనిపించింది. అయితే లొకేషన్ పోలిన లొకేషన్ చాలా ఉంటాయి. అంటే కొన్ని సిటీలు, ఊర్లు కావచ్చు, అలాంటి గ్రామాలు కొన్ని పోలికలతో ఉంటాయి అనుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో తీయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ప్రకృతి చాలా బాగుంది. మనం రావడంతో వర్షం కూడా చిరుజల్లులు కొడుతున్నాయి. అయితే దాంతోపాటుగా ఈ గ్రామంలో ఎక్కడ చూసినా కూడా నాకు వెళ్తుంటే గట్టుబొతుకు గ్రామానికి వెళ్తుంటే మోదుగు చెట్లు చాలా కనిపించాయి నాకు. సో నాకు అంటే నా చిన్ననాటి రోజులు గుర్తొచ్చినాయి. అంటే 90s కిడ్స్కి బాగా తెలుసు. ఇక 90s 80s అందరు కూడా ఈ ఆకు యొక్క ప్రాముఖ్యత, ఈ ఆకు యొక్క విశిష్టత విలువ అప్పటి ప్రజలకు అందరికీ తెలుసు. అయితే చాలా రోజుల తర్వాత నేను ఈ మోదుగు చెట్లను, ఈ మోదుగు ఆకులను చూడడం జరిగింది. అయితే గతంలో చూసుకుంటే ఈ మోదుగు ఆకులతోనే ఎంతోమంది ప్రజలు తమ జీవనాధారంగా చేసుకునే వాళ్ళు. ఆ మోదుగు ఆకులను కొడుతూ ఇస్తరాకులు తయారు చేసేవాళ్ళు. మనం ఇస్తరాకులు అనేది వినక ఎన్ని రోజులు అవుతుందో. ఇప్పుడు నేను పేపర్ ప్లేట్స్ అని చెప్పేసి అనుకుంటుండే, ఇస్తరాకులు అని చెప్పేసి సడన్గా నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇస్తరాకులు అనే పదం వాడక చాలా రోజులు అవుతుంది. సో అట్లా కాలంతో పాటు మనుషులు కూడా మారిపోతుంటారు, అట్లా అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. అయితే నాకు ఈ మోదుగాకులు చూడగానే నాకు అప్పటి రోజులు గుర్తొచ్చినాయి. ఈ మోదుగాకులతోనే మనం అన్న ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా, ఇంట్లో అయినా చుట్టాలు వచ్చినా, ఎంత దూరం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఇలాంటి ఆకులతోనే మనకు ఇస్తరాకుల పైన మనకు అన్నం పెట్టేవాళ్ళు. వారు పెట్టే భోజనం ఏదైనా సరే, ఎంత పెద్ద భోజనం పెట్టినా కూడా అప్పుడు ఇస్తరాకుల పైన పెట్టేవాళ్ళు. దీనిపైనే మనం తినేవాళ్ళం. సో ఇది అప్పుడు ఉన్నటువంటి ఆచారంతో పాటు వచ్చింది. సో ఆచారంతో పాటు ఆరోగ్యకరమైనది కూడా ఈ ఆకు మనకు. ఈ ఆకులు ఆ టైంలో తిన్న సమయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు మనకు. అంటే అప్పుడు తిండి ఎలా ఉండేది, అప్పుడు తినే విధానం కావచ్చు, ఇలాంటి ఆకుల పైన మనం తినేవాళ్ళం ఆ రోజులలో. సో అప్పుడు ఎలాంటి రోగాలు కానీ ఎలాంటి వ్యాధులు కానీ లేవు. ఎప్పుడైతే కాలం మారిందో మనిషి మారాడు. ఆ మనిషి కూడా ఆ తినే విధానంలో కూడా మార్పులు మార్చుకున్నారు. సో పేపర్ ప్లేట్స్ రావడం జరిగింది. ఈ పేపర్ ప్లేట్స్ వచ్చిన తర్వాత ఈ మోదుగాకులు, ఈ మోదుగు చెట్లు అనేవి ఎక్కడ కూడా కనిపించడం లేదు. అక్కడక్కడ కనిపిస్తున్న దర్శనం ఇస్తుంది. నాకు ఇప్పుడు సడన్గా ఈ ఊరికి వస్తుంటే నాకు ఈ మోదుగు చెట్లు, మోదుగాకులు చాలా కనిపించినాయి. సో అంటే ఈ పేపర్ ప్లేట్స్ వల్ల మనిషి ఎన్నో రకాల వ్యాధులకు ఇబ్బంది పడుతున్నాడు. అయినా ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసినప్పటికి కూడా మనము వాటిలోనే తింటున్న పరిస్థితి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఇంట్లో చుట్టాలు వచ్చినా కూడా, ఎక్కడికి వెళ్ళినా, ఏ శుభకార్యమైనా ఏదైనా కూడా మనకు పేపర్ ప్లేట్స్లోనే తింటున్న పరిస్థితి ఏర్పడింది ఈ కాలంలో. సో అలా తింటే మంచిది కాదు, ఆరోగ్యాన్ని హానికరము, క్యాన్సర్కి కారకం అని తెలిసినప్పటికి కూడా అందులో తింటున్న పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి ఆకులు ఎక్కడ దొరకట్లేదు. ఉన్నప్పటికి కూడా ఈ చెట్లు ఉన్నప్పుడు కూడా ఎవరు దీన్ని ఇస్తరాకులుగా మలిచి దీన్ని అమ్మట్లేదు. ఎక్కడో ఒక దగ్గర అరిటాకులు వేసి అక్కడక్కడ, అంటే అది కూడా కొన్ని రెస్టారెంట్లు మాత్రమే ఇట్లా అరిటాకులు వేసి కాస్త వారి ఏదైతే వారి ప్రమోషన్ పెంచుకోవడానికి అట్లా వేస్తున్నారు. కొంతమంది మాత్రం వారి రెస్టారెంట్లో ఇలాంటి అరిటాకులు వేస్తూ తిండి పెడుతున్నారు, మంచి భోజనం రావాలని చెప్పేసి. సో ఇట్లా కొన్ని ప్రాంతాలు చూస్తున్నాం. కానీ చాలా దేశం మొత్తం కూడా పేపర్ ప్లేట్స్కి అలవాటైపోయారు. ఆ పేపర్ ప్లేట్స్ రావడం వల్ల అటు మన హెల్త్కి ఖరాబు, అదేవిధంగా ఈ ఎవరైతే దీనిపైన ఆధారపడి జీవించే వాళ్ళు ఉన్నారో ఆ జీవనోపాధి కూడా వాళ్ళు కోల్పోవడం జరిగింది. సో నాకు ఈ మోదుగాకులు చూస్తే చాలా బాగా అనిపించింది. అప్పుడు ఇస్తరాకులు కూర్చొని, అంటే ఇస్తరాకులు వెళ్ళడం కూడా ఒక యుద్ధం చేసేవాళ్ళు ఆ టైంలో. చాలామంది మహిళలు అందరూ కలిసి ఇంట్లో మగవారందరూ పనికి వెళ్తుండేవారు, వేరే పనులకు వెళ్తే ఆడవారందరూ ఆ వాడ కావచ్చు, ఆ గల్లీలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా వెళ్ళేవాళ్ళు. వెళ్ళి ఒక దగ్గరికి వెళ్ళి ఒక ముల్లె తీసుకునేవాళ్ళు. ఆ ముల్లెలో ఈ మోదుగాకులన్నీ కూడా మంచి మంచి ఆకులు ఏరుకొని వచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత సాయంత్రం లేదంటే మధ్యాహ్నం టైంలో ఆ మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలు అందరూ కలిసి కూర్చునేవాళ్ళు. ఆ రూమ్ మొత్తం కూడా ఈ ఆకులు వేసేవాళ్ళు. వేసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ మహిళలు కూర్చొని అప్పుడు ఈ చిన్న చిన్న కట్టెపుల్లలు ఉంటాయి, వాటితోనే ఇస్తరాకులు కుట్టేవాళ్ళు. ఇస్తరాకులు కుట్టి అప్పుడు జీవనోపాధి దాన్ని అమ్ముకునేవారు అన్నట్టు. సో దాన్ని అమ్ముకుంటే అట్లా ఏ ఫంక్షన్కైనా కూడా అప్పుడు ఈ మోదుగాకులు ఇప్పుడు ఎట్లా అయితే పేపర్ ప్లేట్స్ అయితే ఎలా అమ్ముడుపోతున్నాయో హాట్ కేకుల్లా, అప్పుడు ఇవి బాగా ఉండేవి అన్నట్టు. సో మనిషి జీవనశైలి మారింది, తినే విధానాన్ని మార్చుకున్నాడు. ఇలాంటి ఆకులు చెట్లు కూడా కనిపించిన పరిస్థితి. అది నాకు ఇప్పుడు ఈ రూట్లో వెళ్తుంటే నాకు ఈ చెట్లు బాగా అనిపించినాయి మోదుగాకులు. సో నాకు గుర్తొచ్చింది అప్పుడు దీనిపైన జీవనోపాధి పొందేటువంటి రోజులు గుర్తొచ్చినాయి, దీనిపైన మనం తినే రోజులు గుర్తొచ్చినాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పేపర్ ప్లేట్స్ పైన తింటూ మనం ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నాం మనకు తెలిసి కూడా అన్నట్టుగా చాలా బాగా అనిపించింది. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, సుమన్ టీవీ, గట్టుబుత్కూరు నుండి.